Nalgonda జిల్లా Miryalaguda బంగారుగడ్డకు చెందిన వెంకటాచారి కళావతి దంపతుల కుమార్తె శివాని. తండ్రి బైక్ మెకానిక్. శివాని పుట్టుకతోనే జన్యులోపంతో లోకోమోటివ్ ఆర్థోపెడిక్ బోన్ వీక్నెస్ సమస్యలతో జన్మించింది. పుట్టిన మూడో రోజే సమస్యను గుర్తించిన తల్లిదండ్రులు పలు ఆసుపత్రుల చుట్టూ తిరిగారు. కానీ ఫలితం లేదు. తాను నడవలేదు, పాకలేదు. ఎక్కడికైనా వెళ్లాలంటే ఎవరో ఒకరు ఎత్తుకుని తీసుకెళ్లాల్సిందే. ఒకవేళ ఎవరైనా ఎత్తుకున్నా సరే ఏదో ఒక చోట ఎముకలు విరిగిపోయేవి. ఆసుపత్రుల చుట్టూ తిరిగి లక్షల్లో ఖర్చు చేశారు. అప్పటినుంచి జాగ్రత్తగా చూసుకుంటూ మందులు వాడసాగారు. 8 ఏళ్లకు పాఠశాలకు పంపించి 10వ తరగతి, ఇంటర్, డిగ్రీతో పాటు పీజీ సైతం పూర్తి చేసింది. చదువుతో పాటు పలు కంప్యూటర్ కోర్సులు సైతం పూర్తి చేసింది. అందరిలా లేకపోవడంతో ఉద్యోగం రావడం కష్టతరంగా మారింది. తోటి విద్యార్థులలా పాఠశాల, కళాశాలకు వెళ్లేందుకు అవకాశం లేకపోయినా పట్టు వీడలేదు. అవమానాలు, అవహేళనలు లెక్క చేయలేదు. ఎన్ని ఇబ్బందులైనా తండ్రి సాయంతో ప్రతిరోజు పాఠశాల, కళాశాలకు వెళ్ళింది. మంచి మార్కులతో పీజీ వరకు చదివింది. మిర్యాలగూడలోనే ఓ చిన్న కంపెనీలో కంప్యూటర్ ఆపరేటర్గా చేరింది. సుమారు ఏడాది పాటు ఉద్యోగం చేసింది. వయసు మీద పడుతున్న తండ్రి రోజూ తీసుకెళ్లడం, తీసుకురావడం ఇబ్బందిగా మారడంతో ఉద్యోగానికి వెళ్లలేకపోతున్నానని శివాని చెబుతోంది.
ఇంతవరకు చదివినా కానీ ఏ జాబ్ సపోర్టివ్గా లేదు. ప్రైవేట్ జాబ్ చేశాను గతంలో, 8 మంత్స్ చేశాను. నా హెల్త్ బాగా సఫర్ అయింది. దట్టు మా నాన్నగారికి డ్రాప్ చేయడం, పికప్ చేసుకోవడం, నాకంటే ఎక్కువ ఆయన ఇంకా సఫర్ అయ్యారు. దానివల్ల నేను ఆ జాబ్ మానేశాను. వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ కోసం ట్రై చేస్తున్నాను. చాలా కంపెనీస్ ట్రై చేస్తున్నాను కానీ total work from home ఎక్కడ లేదంటున్నారు. గవర్నమెంట్ దీనికి సహకరించాలని, కాంట్రాక్ట్ బేస్డ్ జాబ్స్ అయినా కానీ, రెగ్యులర్ జాబ్స్ అయినా కానీ, మా మిర్యాలగూడలో ఏమైనా ఆఫీస్లలో జాబ్స్ ఉన్నా కానీ నేను చేయగలుగుతాను.
పీజీతో పాటు టాలీ, డీటీపీ, యానిమేషన్, డిజైనింగ్ వంటి అంశాల్లోనూ శివాని ప్రావీణ్యం సాధించింది. అందరిలా లేకపోవడంతో తనకు ఉద్యోగం రావడం లేదని శివాని ఆవేదన వ్యక్తం చేస్తోంది. ప్రస్తుతం తనకు వీల్చైర్ కూడా లేదని, తనకు సాయం చేయాలని కోరుతుంది. ప్రజాప్రతినిధులు స్పందించి తనకు ఉద్యోగం కల్పించాలని శివాని వేడుకుంటోంది.
నా హెల్త్ ప్రాబ్లమ్స్ ఎన్ని వచ్చినా కానీ వాటిని ఫేస్ చేసుకుంటూ అటు స్కూల్లో టీచర్స్తో కానీ పిల్లలతో కానీ ఏ ఫెయిల్యూర్ తీసుకోకుండా అన్నీ పాస్ అవుతూ పీజీ వరకు చేశాను. నా స్కిల్స్ని చూసి అయినా కానీ, నా పట్టుదలను చూసి అయినా కానీ ఎవరైనా దాతలు సహకరించాలని కోరుకుంటున్నాను. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ, మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డిని కానీ నేను సహాయం కోసం చూస్తున్నాను. ఏదైనా కాంట్రాక్ట్ బేస్డ్ జాబ్లు ఇవ్వాలని కోరుకుంటున్నాను.
పుట్టిన మూడో రోజే సమస్యను గుర్తించి అనేక ఆసుపత్రులకు తిరిగినా ప్రయోజనం లేకుండా పోయిందని శివాని తండ్రి వెంకటాచారి చెబుతున్నాడు. లక్షల్లో ఖర్చు పెట్టినా ఫలితం లేకుండా పోయిందన్నారు. పీజీ వరకు చదువుకున్న తన కుమార్తెకు ఏదైనా ఉద్యోగ అవకాశం కల్పించాలని కోరుతున్నారు.
ఇట్లా ఉంచి కూడా చదివిపించాను, బాగానే తీసుకెళ్ళి తీసుకొచ్చేది, బాగానే చదివిపించాం, మంచిగా చదువుకుంది. ఇప్పటి వరకు పీజీ ఎంకామ్ చేసింది. ఇప్పుడు ప్రస్తుతం అయితే ఖాళీగానే ఉంది. ఏమైనా ఇంట్లో కూర్చొని చేసుకునే జాబ్ ఏమన్నా దొరికితే బాగుంటుందని ఆలోచన చేస్తున్నాం. దీనికి మా లోకల్ ఎమ్మెల్యే గారు కానీ, ప్రభుత్వం తరఫున ఇంకేమైనా సాయం అందిస్తే కానీ, ఏమైనా చిన్నపాటి జాబ్ ఏమైనా వచ్చే అవకాశాలు ఉంటే కల్పిస్తారేమో అని ఆశిస్తున్నాం. దాతలు ఎవరైనా ముందుకొచ్చి ఏమైనా ఆమెకు సహాయ సహకారాలు అందిస్తే బాగుంటుందేమో అని ఆలోచన చేస్తున్నాం.